సంస్కారం.
సభాయ నమః అంటూ సభా సరస్సుకు నమస్కరిస్తూ పెద్దలు సోదరులు జనార్దన్ గారికి, విక్రమ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా విక్రమ్ గారు నన్ను పిలుస్తున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథి అంటూ నన్ను సంబోధించడం జరిగింది. ఇంతటి ఆత్మీయ సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో అందులోనూ నందమూరి తారక రామారావు గారి గురించి స్మరించుకునేటువంటి ఇంతటి అద్భుత సమావేశంలో ముఖ్య అతిథి కాకన్నా మీ అందరి ఆడబొడుచుగా నేను వచ్చానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఆ తర్వాత ఖచ్చితంగా విక్రమ్ గారు నాకు అన్యాయం చేశారేమో అనేటువంటి ఒక భావన. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారికి సంబంధించినటువంటి సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు నేను సంతోషించాలా, లేదా జనార్దన్ గారు నరసింహులు గారు మాట్లాడిన తర్వాత నన్ను మాట్లాడడానికి పిలిచినందుకు బాధపడాలా, నాకైతే అర్థం కావడం లేదు. ఎందుకంటే నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా రామారావు గారికి సంబంధించినటువంటి అన్ని విషయాలు, వారి ప్రస్థానం కావచ్చు, వారి రాజకీయ జీవితం కావచ్చు, అదేవిధంగా మోత్కుపల్లి గారికి వారికి మా తండ్రి గారితో ఉన్నటువంటి అవినాభావ సంబంధం కావచ్చు, మా తండ్రి గారు ఏ విధంగా నిజంగా ప్రతిభ ఉన్నటువంటి వారిని గుర్తించేవారు ఆ విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టు చెప్పిన తర్వాత నిజంగా నాకు మాట్లాడడానికి విషయాలు మిగిలి ఉన్నాయి అని చెప్పి నేనైతే భావించడం లేదు.
అయితే ఖచ్చితంగా తమ్ముడు చెప్పినట్లుగా, రామకృష్ణ చెప్పినట్లుగా ఆ మహానుభావుడి గురించి ఎంత సమయం అయినా మనం మాట్లాడుకోవచ్చు, అది ఎవరికీ కూడా విసుగు అనిపించదు అని చెప్పి నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నటువంటి మాట. ముందుగా ఇవాళ ఈ సమావేశం నిర్వహించుకోవడానికి గల కారణం, దీని వెనక ఉన్నటువంటి ఆలోచనని మనం అందరం కూడా గుర్తించాలి అని చెప్పి నేనైతే గట్టిగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ సమావేశం ఒక మహానుభావుడు నందమూరి తారక రామారావు గారి గురించి కేవలం చర్చించుకోవడానికి నిర్వహించినటువంటి సభగా మనం పరిగణించకూడదు. నిజం చెప్పాలంటే వారి జీవితంలోని అన్ని ఘట్టాలు, ప్రతి పేజీ, ప్రతి పదం వారి ఆత్మబంధువులైనటువంటి మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఆత్మబంధువులు అని ఎందుకంటున్నానంటే, సాధారణంగా బంధువులు ఎవరైతే ఉంటారో వారికి ఏదో ఒక లాభాపేక్ష ఉంటుంది. తండ్రి, తండ్రి తర్వాత బిడ్డలు, బిడ్డలకి తండ్రి పట్ల ఉండేటువంటి ఒక అపేక్ష, లాభాపేక్ష అనకూడదేమో, ఒక అపేక్ష అనేది ఎప్పుడూ ఉంటుంది. అయితే ఆత్మబంధువు అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఎటువంటి అపేక్ష లేకుండా అవతల ఉన్నటువంటి వ్యక్తిని నిస్వార్థంగా ప్రేమించేటువంటి స్థాయి ఆ ఆత్మబంధువుకి మాత్రమే ఉంటుంది. నందమూరి తారక రామారావు గారు పరంపదించి ఇన్ని సంవత్సరాలైనా ప్రతి వర్ధంతిని కూడా ఇవాళ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో నిర్వహించుకునేటువంటి ఆత్మబంధువులు ఉన్నారు. కనుక అటువంటి ఆత్మబంధువులకి రామారావు గారి జీవితం గురించి, వారి ప్రస్థానం గురించి తెలియదు అని అనుకుంటే మా అంత అవివేకులు ఉంటారని చెప్పి నేనైతే భావించడం లేదు. కనుక ఈ సమావేశం అన్నది ఆ మహానుభావుడి గురించి చర్చించుకునేటువంటి సమావేశం కాదు, అంటే అంతవరకే పరిమితం అయ్యేటువంటి సమావేశం కాదు అని మనం అందరం కూడా గుర్తించాలి. అదేవిధంగా వారి జీవితంలో ఎరుగ ఎదురైనటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి చర్చించుకునేటువంటి సమావేశమా అంటే, ఇందాక చెప్పినట్లుగా జీవన ప్రస్థానం గురించి అందరికీ తెలిసినటువంటి సందర్భంలో వారు ఎదుర్కొన్నటువంటి క్లిష్ట పరిస్థితులు కూడా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి నేపథ్యమే. అయితే ఈ సమావేశం ఎందుకు అని అంటే, ఇందాక చెప్పారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి ఒక సంఘటనని ఇవాళ కేవలం అది పుస్తక రూపంలో విక్రమ్ గారు చాలా చక్కగా వివరాలన్నీ కూడా క్రోడీకరించి ఆ పుస్తకంలో పొందుపరిచి అందరి యొక్క ఈ లిటరరీ కమిటీ ఏదైతే ఉన్నదో వారందరి ఆమోదంతో చక్కటి పుస్తక రూపంలో తీసుకురావడం మాత్రమే కాకుండా ఇవాళ డిజిటల్ రూపంలో కూడా తీసుకురావాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి నిర్వహించేటువంటి ఈ కార్యక్రమం.
ఒక రకంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి సంఘటన భారత ప్రజాస్వామ్య చరిత్రపై ప్రగాఢమైనటువంటి ప్రభావం చూపినటువంటి సంఘటనగా మనం అందరం కూడా గుర్తించవలసినటువంటి అవసరం చాలా ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, భారతదేశంలోనే ప్రజాస్వామ్య ఉనికిని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఆ రోజు దేశంలోనూ రాష్ట్రంలోనూ ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు ఆనాడు జరిగినటువంటి ఆ ప్రజాస్వామ్య ఖూని ఏదైతే ఉన్నదో అది కేవలం ఒక రాజకీయ ఘటనగాను లేదా అధికారాన్ని అప్రజాస్వామికంగా కోల్పోయినటువంటి ఒక వ్యక్తికి మద్దతు తెలుపుతూ వారిని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి సంఘటనగాను ఇది మనం చూడకూడదు అని చెప్పి నేను గట్టిగా వేదిక మీద నుంచి తెలియజేస్తున్నటువంటి విషయం. ఇది ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల గౌరవం, వారి ఆత్మగౌరవంతో పాటు ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమంగా మనం ఖచ్చితంగా పరిగణించవలసినటువంటి అవసరం ఉన్నటువంటి విషయం మనం అందరం కూడా ఇక్కడ గుర్తించాలి. ఆనాడు ప్రజాస్వామికంగా ఎన్నికల్లో ప్రజల మద్దతుతోటి, వారి ఆశీర్వాదంతో అత్యధిక ఆధిపత్యాన్ని సాధించి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఆనాడు ఆనాడు అప్రజాస్వామికంగా తొలగించినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా భయం అనేది తెలియకుండా, ఎటువంటి ఆ వెనుకడుగు వేయకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఆనాడు గళం విప్పి, అది ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు ప్ర ప్రతినిధులు కావచ్చు, ప్రజాస్వామ్యవాదులు కావచ్చు, లేదా ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి ముందుకొచ్చినటువంటి వారు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు ధైర్యంగా గళం విప్పి ముందుకు వచ్చి చేసినటువంటి ఆందోళన, నిర్వహించినటువంటి ఆందోళన అని చెప్పి మనం గుర్తించాలి. ఇందాక తమ్ముడు చెప్పాడు, ఆనాడు మా తండ్రి గారు తీవ్ర అనారోగ్యం, అప్పుడే గుండెకి సంబంధించినటువంటి శస్త్రచికిత్స చేయించుకుని వారు తిరిగి భారతదేశానికి రావడం, అదేవిధంగా వారితో పాటు కుటుంబం అంతా కూడా వేదనలో మునిగి మునిగి ఉండడం. మా తల్లిగారు శ్రీమతి బసవరామ తారకం గారు క్యాన్సర్ మహమ్మారికి వారిని మేము కోల్పోవడం, ఒక పక్క ఆవేదనలో, ఒక పక్క కష్టంలో ఉన్నప్పటికీ కూడా ఆనాడు ప్రజలు తన మీద ఉంచినటువంటి విశ్వాసానికి, విశ్వాసంతో వారికి కట్టబెట్టినటువంటి బాధ్యతకి న్యాయం చేయాలి అనేటువంటి భావనతోటి నందమూరి తారక రామారావు గారు వీటన్నింటికంటే మిన్నగా ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఆనాడు ఉద్యమించారు అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసినటువంటి అంశంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోవాలి అని పెద్దలు మనకి పదే పదే చెప్తూ ఉంటారు.
కనుక బల నిరూపణ అనేది రాష్ట్రపతి భవన్లో కాదు, ఇవాళ దాన్ని ప్రజాభవన్ అని చెప్పి పేరు పెట్టడం జరిగింది, పేరు మార్చారు. అక్కడ కాదు బల నిరూపణ, ప్రజలు నమ్మి నన్ను శాసనసభకి పంపించినటువంటి సందర్భంలో శాసనసభలోనే నేను బల నిరూపణ చేయాలి అని దేశ యావత్ దేశానికి ఒక సందేశాన్ని ఈ యొక్క ఘట్టం ఇచ్చింది అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం, ఆవశ్యకత చాలా ఉన్నది. అయితే ఈ యొక్క ఉద్యమం ఏదైతే జరిగిందో, ఆందోళన ఏదైతే ఆనాడు జరిగిందో, దీన్ని కేవలం ఒక రాజకీయ ఘట్టం, ఇందాక చెప్పినట్లుగా రాజకీయ ఘట్టంగా కాదు, కానీ మనం ఖచ్చితంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమంగా మనం దీన్ని గుర్తించవలసినటువంటి అంశంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అయితే దీంట్లో ఒక ఒక విలక్షణమైనటువంటి ప్రాధాన్యత ఈ ఉద్యమానికి ఉన్నది. అది ఏమిటి అంటే, పెద్దలందరూ కూడా సూచనప్రాయంగా తెలియజేశారు, కానీ మనం ఇక్కడ గమనించవలసినటువంటి విషయం, ఇది ఒక పార్టీకో ఒక రాజకీయ పార్టీకో లేదా ఒక ప్రాంతానికో సంబంధించినటువంటి అంశం కాదు. ఇది పార్టీలకు అతీతంగా, పార్టీల సిద్ధాంత ప్రకారంగా పార్టీల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నా వాటన్నింటినీ కూడా పక్కన పెట్టి ప్రజలు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, రైతు కావచ్చు, ప్రతి ఒక్కరూ సమాజంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏకతాటికి మీదకు ఏకతాటి మీదకు వచ్చి ఈ యొక్క అప్రజాస్వామిక చర్య ఏదైతే ఉందో దాన్ని ప్ర ప్రతిఘటించినటువంటి తీరు మనం అందరం కూడా ఖచ్చితంగా గమనించవలసినటువంటి అంశంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ ఆందోళన యొక్క ప్రభావం కూడా ప్రగాఢమైనది. ఇందాక నేను చెప్పాను, భారత ప్రజాస్వామ్య చరిత్రని ప్రగాఢంగా ఇది ప్రభావితం చేసింది అని చెప్పి మీ అందరికీ కూడా నేను మొదట్లోనే చెప్పాను. దాని యొక్క ప్రభావం ఎలాగున్నది అని చెప్పి ఒక్కసారి మనం తరిచి కనుక చూసుకున్నట్లయితే, ఆనాడు పార్టీ ఫిరాయింపులు ఏదైతే జరుగుతున్నాయో దాని దానిని ఒక రకంగా చర్చనీయాంశంగా దేశ యావత్ ప్రజలందరి ముందుకు తీసుకొచ్చినటువంటి ఆందోళన అది. అది మాత్రమే కాకుండా రాజ్యాంగ సవరణ చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో రాజ్యాంగ సవరణ చేసి నలభై యాభై రెండవ సవరణ ఆనాడు చేయటం జరిగింది. ఆ సవరణ మాధ్యమంగా పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టాన్ని మన దేశంలో మనం అమలు చేసుకున్నాం. దానికి పునాది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి.
దాని వలన, ఈ చట్టం వలన ఒక రకంగా చెప్పాలంటే అప్పటి వరకు కూడా ఏదో కర్చీఫులు మార్చినట్లుగా ప్రభుత్వాల్ని కూల్చివేస్తున్నటువంటి సందర్భంలో రాజ్యాంగ సవరణ నూట ఆరు సార్లు జరిగినట్లయితే ఎనభై ఎనిమిది సార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా అప్రజాస్వామి స్వామికంగా ప్రభుత్వాల్ని తొలగించినటువంటి నేపథ్యం. కనుక ఈ యొక్క సవరణ మాధ్యమంగా దేనికైతే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి ఆందోళన పునాది అని చెప్పి మనం భావిస్తున్నామో ఆ ఆ చట్టం వలన సుస్థిరమైనటువంటి ప్రభుత్వాలు దేశంలో ఏర్పాటు అవ్వడానికి అది నాంది పలికింది అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి. కనుక అంతటి ప్రభావవంతమైనటువంటి ఆ ఆందోళన ఏదైతే ఉన్నదో అది కేవలం పుస్తక రూపంలో మాత్రమే కాదు, ఖచ్చితంగా దాన్ని రికార్డు చేసి చేయవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది భావి తరాల వారికి తెలియజేయడానికి. దానికి తోడుగా కేవలం పుస్తక రూపం కాదు, డిజిటల్ రూపంలో కూడా తీసుకురావాలి అనేటువంటి ఒక ప్రయత్నం. ఆ ప్రయత్నం ఎందుకు జరిగింది అనేటువంటి విషయానికి వచ్చినట్లయితే ఈ మధ్య కాలంలో మనందరికీ తెలుసు, మన బిడ్డలు, మన భవిష్యత్ తరాల వారు, వారికి ఇవాళ ఓర్పు లేదు. పుస్తక పఠనం అంటే వారందరూ కూడా మర్చిపోయినటువంటి పరిస్థితి ఇవాళ మన మన ముందుంది, కళ్ళ ముందుంది. ప్రతి ఒక్కరూ కూడా వెంటనే వెబ్సైట్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే ఇంటర్నెట్లోకి వెళ్ళిపోవడం, లేదా బ్లాగుల్లోకి వెళ్ళిపోవడం. ఇయర్పాడ్లు, ఇందాక తమ్ముడు అనుకుంటాను చెప్పారు, ఇయర్పాడ్లు పెట్టుకుని వాటిని వాటి గురించి గంటలు గంటలు వినడం. ఇది మాత్రమే కాకుండా సర్వే కూడా నిర్వహించడం జరిగింది. నిజంగా పఠించేటువంటి వాళ్ళు, చదివేటువంటి వాళ్ళు ఇవాళ మన మన సమాజంలో ఉన్నారా అంటే ఆ సంఖ్య, ఆ శాతం తగ్గిపోతున్నది అనేటువంటి విషయాన్ని సర్వేలు కూడా మనకు తెలియజేసినటువంటి నేపథ్యంలో ఇంతటి అద్భుతమైనటువంటి ఘట్టం ఏదైతే ఉందో, అంటే ఒక రకంగా చరిత్రని ఒక మలుపు తిప్పినటువంటి ఘట్టం ఏదైతే ఉందో దాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాల వారికి అసలు సంకల్పం అంటే ఎలా ఉంటుంది, సంకల్ప బలం ఏ ఏ ఏ దిశగా మనని తీసుకువెళ్ళగలదు అనేటువంటి విషయాన్ని తెలియపరిచేటువంటి ఈ అద్భుతమైనటువంటి సంఘటనని భవిష్యత్ తరాల వారికి తెలియజేయాలంటే పఠనం మాధ్యమంగా బహుశా మనలాంటి వాళ్ళు రిటైర్ అయిపోయినటువంటి వాళ్ళు చదువుకుంటామేమో కానీ భవిష్యత్ తరాల వారు ఎక్కడైతే వారు డిజిటల్ మాధ్యమానికి వారు అలవాటు పడుతున్నారో ఆ మాధ్యమంగా వారికి చరిత్ర తెలియజేయాలి అనేటువంటి సంకల్పం ఏదైతే ఉందో, నేను నిజంగా ఇవాళ వేదిక మీద నుండి జనార్దన్ గారిని, విక్రమ్ గారిని, వారి ఇరువురిని, వారికి సహకరించిన వారిని అందరికీ కూడా నా అభినందనలు నేను తెలియజేస్తున్నాను.
అయితే విక్రమ్ గారు, జనార్దన్ గారు ఇక్కడితోటి ఆగిపోకూడదు అనేది కూడా నా అభ్యర్థన. ఎందుకంటే రామారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు జనార్దన్ గారు సుదీర్ఘంగా మన అందరికీ సవివరంగా తెలియజేశారు, ఏ ఏ నిర్ణయాలు చేశారు రామారావు గారు అన్నది. కానీ నా అభ్యర్థన ఏమిటంటే విక్రమ్ గారికి దేనివల్ల ప్రభావితమై అవుతూ రామారావు గారు ఆ నిర్ణయం చేశారు అనేటువంటి విషయం, వారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు వాటిని కూడా విశ్లేషించి చక్కగా ఒక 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 పుస్తక రూపంలో తీసుకురాగలిగితే అది అద్భుతంగా ఉంటుంది అని చెప్పి నేనైతే విశ్వసిస్తూ వారిని వేదిక మీద నుండి నేను నేను వారికి చేస్తున్నటువంటి అభ్యర్థన. రామారావు గారిని ఇవాళ కేవలం ఒక కథానాయకుడుగాను మహానాయకుడుగాను అంతవరకు పరిమితం చేయటం అనేది సమంజసం కాదు. వారిని ఆదర్శంగా తీసుకుంటూ అనేక అంశాలు మనం నేర్చుకోవాల్సినటువంటివి వారి జీవితంలో ఉన్నాయి అనేటువంటి విషయం కూడా మనం గమనించాలి. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, పెద్దలు ఊరికినే చెప్పలేదండి. నందమూరి తారక రామారావు గారి ప్రస్థానం దాన్ని నిరూపించింది అని చెప్పి నేను నేనైతే గట్టిగా విశ్వసిస్తున్నాను. ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబం నుండి వచ్చి వారు మాకు అనేక సందర్భాల్లో చెప్పారు చెప్పేవారు చదువుకోవటానికి కూడా మా ఇంట్లో లాంతర్లు లేకపోతే ఎక్కడో వీధి దీపాలు ఎవరింటికో వెళ్ళి అక్కడ మేము ఆ లాంతర్లో కూర్చు వెలుతుర్లో కూర్చుని చదువుకునే వాళ్ళం అని చెప్పి చెప్పారు. నిమ్మకూరు నుండి విజయవాడ వరకు సైకిల్ తొక్కుకుంటూ వచ్చి అక్కడ పాలు అమ్మి తిరిగి నిమ్మకూరుకు వెళ్ళి స్కూల్కి వెళ్ళేటువంటి సందర్భాల గురించి కూడా వారు మాకు తెలియజేసేవారు. జేబులో యాభై పైసలు పెట్టుకుని నేను మద్రాసుకు వచ్చాను. ఒక కప్పు టీ తాగాలంటే నేను మౌంట్ రోడ్ వరకు వెళ్ళాలి, బస్సు ఎక్కినట్లయితే నా నాకు నా జేబులో ఉన్నటువంటి యాభై పైసలు ఖర్చు అయిపోతాయి అని చెప్తూ కాలినడకన వెళ్ళి ఒక కప్పు టీ తాగి తిరిగి వచ్చినటువంటి విషయం మా తండ్రి గారు మాకు తెలియజేశారు. కనుక ఆ స్థాయి నుండి వారు ఏ స్థాయికి వెళ్ళారో నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కనుకనే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు. ఏనాడు వారు బాధపడలేదు, నేను ఇంత ఇబ్బంది పడ్డాను అనేటువంటి బాధ వారికి ఎప్పుడూ లేదు. కానీ ప్రతి ఇబ్బంది నుండి పాఠాలు నేర్చుకుంటూ వారు ముందుకు వెళ్ళారు అనేది మాత్రం ఇది వాస్తవం. అదేవిధంగా అంకిత భావం, తాను నమ్ముకున్నటువంటి రంగం, ఆ రంగాన్ని నమ్ముకుని వచ్చినటువంటి సందర్భంలో అంకిత భావంతో ఆ రంగానికి చేసినటువంటి సేవ. అంతకుముందు రామారావు గారు సినీ రంగానికి రాకముందు మొహానికి రంగులు వేసుకునేవారు అనేటువంటి ఒక ఆలోచన, ఒక చిన్న చూపు చాలామందిలో ఉండేది, గౌరవించేవారు కాదు. కానీ ఎప్పుడైతే రామారావు గారు సినీ రంగ ప్రవేశం జరిగిందో వారు క్రమశిక్షణతోటి అంకిత భావంతో తన తను నమ్ముకున్నటువంటి రంగానికి న్యాయం చెయ్యాలి అని చెప్పి చూశారు.
వెంటనే యాక్టర్లు అంటే ఒక రకమైన ఒక రకంగా చెప్పాలంటే గౌరవం కూడా పెరిగింది. వారు ఎప్పుడు తరచూ మాతో చెప్తూ ఉండేవారు, తమ్ముడికి గుర్తు ఉండే ఉంటుంది, ప్రొడ్యూసర్ తల్లి అయితే డైరెక్టర్ తండ్రి అని చెప్పి మాకు అనేక సందర్భాల్లో చెప్పేవారు. పెట్టుబడులు ఒకటి పెడితే ఒకరు పెడితే దాన్ని ఏ విధంగా విజయవంతంగా సఫలీకృతంగా దాన్ని వినియోగించుకోవాలో దర్శకుడు ఆలోచిస్తారని చెప్పి తండ్రి గారు చెప్పేవారు. ఆ సందర్భంలో వాళ్ళు పెడుతున్నటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో దానికి అన్యాయం జరగకూడదు అనేటువంటి ఆలోచనతోటి తొమ్మిది గంటలకి షూటింగ్ అంటే పావుదక్కు తొమ్మిది గంటలకే వెళ్ళి అక్కడ కుర్చీలో కూర్చునేవారు నందమూరి తారక రామారావు. ఎందుకంటే వారు నష్టపోకూడదు అనేటువంటి ఆలోచన. అదేవిధంగా ఇందాక జనార్దన్ గారు మాట్లాడుతూ చెప్పే పౌరాణిక పాత్రలు కనుక వేసినట్లయితే పారితోషికం తగ్ తగ్గించుకునేవారు. ఎందుకంటే సినిమా ఒక మాధ్యమం, కేవలం అది ఒక Entertainment కాదు, దాని మాధ్యమంగా మనం కొంత నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. భావి తరాలకి ఒక రకంగా మన పౌరాణికాలు తెలుసు తెలుస్తున్నాయి లేదా కొంతమేరకు తె తెలుసాయి అని అంటే ఆ సినిమాల వల్లనే. కనుకనే వారికి నమ్మకం, అందుకనే వారు ఆ పారితోషికం కొంచెం తగ్గించి ఆ పౌరాణికాలకి తీసుకునేవారు. అదేవిధంగా వారికి జ్వరం వచ్చినా సరే, వారి చెయ్యి ఐదు సార్లు విరిగినా సరే, కుక్క మీదపడి కండ పీకేసినా సరే, పాము కాటేసినా సరే, దేనికి కూడా చిరంజీవి సినిమాలో వారు లెన్సులు పెట్టుకుని మూడు రోజులు కంటి చూపు కోల్పోయినా సరే ఏనాడు కూడా వారి ప్రొడ్యూసర్కి అన్యాయం జరగకూడదు, వారు నష్టపోకూడదు అని చెప్పి వెంటనే సెట్లకు వెళ్ళేటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక అంత అంకిత భావం అంకిత భావంతో పనిచేశారు కాబట్టి రాముడు వేషం వేస్తే ఇల్లంతా సౌమ్యంగా చాలా చాలా నిశ్శబ్దంగా ఉండేది. అదే కృష్ణుడు వేషంలో ఉన్నారు అని అంటే మేము చాలా అల్లరి చేసేవాళ్ళం ఇంట్లో, ఆయన ఏం పట్టించుకునేవారు కాదు. అదే దుర్యోధనుడు లేదా రావణాసురుడు పాత్ర వేశారంటే అసలు ఆయన దరిదాపులకే మేము వెళ్ళేవాళ్ళం కాదు, అంత ఉగ్రంగా ఉండేవారు వారు వారు అది వారి అంకిత భావానికి, వారి క్రమశిక్షణకి నిదర్శన అని చెప్పి నేను ఖచ్చితంగా మీకు తెలియజేయవలసినటువంటి విషయం. అదేవిధంగా ఆయన అనేక నిర్ణయాలు చేశారు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజకీయాలకే ఒక సరికొత్త నిర్వచనం పలికారు నందమూరి తారక రామారావు గారు. ఎన్నికల్లో గెలవడం అన్నది అది అధికారం చలాయించడానికి కాదు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారాన్ని ప్రజాసేవకి వినియోగించుకునేటువంటి ఒక మాధ్యమం అనేటువంటి విషయాన్ని మొట్టమొదటిసారి నందమూరి తారక రామారావు గారు నిరూపించారు. వారు తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి వాళ్ళ కొత్తగా నేను మీకు చెప్పనవసరం లేదు. ఇందాక పెద్దలు జనార్దన్ గారు, అదేవిధంగా నరసింహులు గారు కూడా వారు అందరూ చెప్పారు. అనేక నిర్ణయాలు, రెండు రూపాయలకే కిలో బియ్యం కావచ్చు, పక్కా గృహ నిర్మాణం కావచ్చు, జనతా వస్త్ర పథకం కావచ్చు, ఆడపడుచులకి సమాన హక్కు కావచ్చు, ఆడపడుచులకి మొట్టమొదటి విశ్వవిద్యాలయం కావచ్చు, పెన్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా రామారావు గారు వారి మీద సమాజంలో వారు చూస్తున్నటువంటి రుగ్మతుల యొక్క ప్రభావం వారి మీద ఉన్నటువంటి సందర్భంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. కనుకనే నేను ఇందాక విక్రమ్ గారిని అభ్యర్థించింది ఆ కోణం నుండి కూడా. ఎందుకంటే అవినీతి గురించి మా అవినీతిని సహించేవారు కాదు. ఉపలో లో లోకాయుక్తని మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రంలో వారు నియామకం చేశారు. ఎందుకు అని అంటే ఆనాడు వారు ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో, సబ్ రిజిస్ట్రార్గా పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఆ ఆఫీస్లో జరిగేటువంటి అవినీతిని చూసి సహించలేక నేను ఇక్కడ ఇమడలేను అనేటువంటి భావనతోటి ఆనాడు రిజైన్ చేసి బయటకు వచ్చి ఆ తర్వాత సినీ రంగంలోకి రావడం జరిగింది. తరచూ పేదల ఇళ్ళు వర్షానికి కూలిపోవడం, లేకపోతే ఎండలు వచ్చినప్పుడు కాలిపోవడం, మళ్ళీ తిరిగి పేదలు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళడం, ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు అనుకుంటాను ఆ రోజుల్లో ఇచ్చేటువంటి పరిస్థితి ఉండేది. ఐదు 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 వేల ఐదు వందలు ఇచ్చేవారు, ఐదు వందలు ఇచ్చేవారు. కనుక ప్రతిసారి పేదవాడు ఈ రకంగా నష్టపోతున్నటువంటి సందర్భంలో పేదవాడికి పక్కా గృహ నిర్మాణం చెయ్యాలి అనేటువంటి భావన, అది దాని దా దాని యొక్క ప్రభావం, వారు తన కళ్ళ ముందు చూసినటువంటి సంఘటనల యొక్క ప్రభావం వారిని ఒక బృహత్తరమైనటువంటి నిర్ణయం తీసుకునే దిశగా ప్రేరేపించింది. అదేవిధంగా చేనేత రంగం యాభై సంవత్సరాలు పైబడిన తర్వాత వారు నైపుణ్యంతో కూడినటువంటి గుడ్డ అల్లిక చేయలేరు. వారికి కీళ్ళ నొప్పులు వచ్చి బాధపడుతున్నటువంటి సందర్భంలో ఉభయ కుశలోపరి అన్నట్లుగా వారికి తక్కువ ధరకే మిల్గేట్ ప్రైస్కే వారికి డై ఇవ్వటం, రంగు రంగులు ఇవ్వడం కావచ్చు, లేకపోతే నూలు ఇవ్వడం కావచ్చు చేసి తిరిగి వారి దగ్గర నుండి ఆ బట్ట తీసుకుని జనతా వస్త్ర పథకాన్ని ఫేర్ ప్రైస్ షాప్లో తక్కువ ధరకే బట్ట అమ్మేటువంటి కార్యక్రమానికి నందమూరి తారక రామారావు గారు శ్రీకారం చుట్టారు. ఎంత ఆలోచన ఉన్నదో ఒక్కసారి ఆలోచించండి.
చాలామంది అంటూ ఉంటారు వారు పేపర్లు చదవరు, వారికి నిజంగా న్యూస్ అంటే వారికి ఎటువంటి అవగాహన లేదు అని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ కావాల్సింది మీడియా న్యూస్ చదవటం కాదండి, న్యూస్ పేపర్లు చూడటం కాదండి. ఇక్కడ కావాల్సింది ఇందాక వారు చెప్పినట్లుగా మానవతావాదంతో స్పందించేటువంటి హృదయం. అది వారి జీవితంలో వారి ప్రతి ఒక్క మలుపులో కూడా వారు ఆ ఇబ్బందుల్ని చూశారు కాబట్టే ఈ రకమైన నిర్ణయాలు. రైతులకి యాభై రూపాయలకి ఆనాడు హార్స్ పవర్ ఇచ్చారు, ఈనాడు ఉచితం అని చెప్పి ఎంతమంది అన్నా ఆనాడు రైతుల్ని ఆదుకున్నది మాత్రం నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనం గమనించాలి. కనుక అటువంటి ఒక మా ఒక మహోన్నతమైనటువంటి ఒక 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 గొప్ప మనిషి గురించి, ఒక మహానాయకుడు గురించి, ఒక అద్భుతమైనటువంటి ఆలోచన విధానం కలిగినటువంటి ఒక ఒక మహానాయకుడిని ఇవాళ స్మరించుకోవటం మాత్రమే కాకుండా అసలు చరిత్రనే మలుపు తిప్పినటువంటి ఒక సంఘటన. ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు, ఏముందులే మనం తొలగించేస్తాము, అతను తిరిగి రాగలడా అనేటువంటి భావన చాలామందిలో ఉన్నా కూడా అది సాధ్యమే, సుసాధ్యం, అది సుసాధ్యం కాదు, అది సాధ్యం అని చెప్పి నిరూపించినటువంటి వారు నందమూరి తారక రామారావు. ఆ తండ్రికి ఏ రకంగా ఏమి చేస్తే మేము నిజమైనటువంటి నివాళి అర్పించినట్టు అవుతుందో నాకైతే నిజంగా తెలియదు. కానీ నా జీవితంలో నేను వేసేటువంటి ప్రతి అడుగులో నా తండ్రి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నన్ను వెన్నంటి ఉన్నాయని చెప్పి నేను గట్టిగా నమ్ముతాను. పార్లమెంట్లో వారి విగ్రహ స్థాపన నేను చే చేయించగలిగిన, అదేవిధంగా వారి జన్మదినాన్ని వంద సంవత్సరాలు పురస్కరించుకుని వారి పేరు మీద వెండి నాణెం తీసుకురాగలిగిన, అది పైనుండి వారు నా చేత చేయించారేమో అని చెప్పి నేను భావిస్తాను. అది నిజంగా ఆ తండ్రికి నేను కృతజ్ఞతా భావంతో చేసినటువంటి విషయం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఆ తండ్రి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఇదే రకంగా నా మీదే కాదు, మా కుటుంబం మీదే కాదు, మనందరి మీద ఉండాలి అని చెప్పి ప్రార్థిస్తూ, నాకు ఇంతటి చక్కటి సమావేశంలో పాల్గొనేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని ఇచ్చిన సోదరులు జనార్దన్ గారికి, విక్రమ్ గారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏకేనాపి సువృక్షేణ పుష్పితేన సుగంధిన వాసితం తద్వనం సర్వం సుపుత్రేణ కులం తథా అన్నారు పెద్దలు. అంటే అడవిలో వేలాది చెట్లు ఉండొచ్చు, కానీ అవన్నీ కూడా నిరుపయోగమే.
సువాసనలు వెదజల్లేటువంటి పువ్వులు ధరించేటువంటి చెట్టు ఒక్కటి ఉన్నా చాలు, ఆ వనమంతా కూడా సువన్ సుగంధమయం అయిపోతుందని చెప్పి పెద్దలు ఏదైతే చెప్పారో ఆ మహనీయుడు మనకి ఒక గుర్తింపు, తెలుగు జాతికి ఒక గుర్తింపు, తెలుగు జాతికి ఒక చరిత్ర, ఒక సంస్కృతి, ఒక భాష ఉన్నది అని విశ్వ విశ్వానికి తెలియజేసినటువంటి ఆ మహనీయుడికి మరి ఒక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.